హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మున్ ఇంతకు ముందు సీరియల్ కంటిన్యూషన్ ఫ్రెండ్స్. అంటే సీతాకాంత్ ఊహించుకుంటూ ఉంటాడు కదా, రామ్ తన భార్య రామలక్ష్మి తన మంచం మీద తన పక్కన పడుకున్నట్లు, అలాగే రామలక్ష్మితోటి నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను లేను, నీ ఎడబాటు నేను భరించలేకపోతున్నాను, ఇంక ఇక నుండైనా మన ఇద్దరం దగ్గరగా కలిసి ఉందాము అని సీతాకాంత్ రామలక్ష్మితో అంటున్నట్టు, రామలక్ష్మి ఏమో ఏమండి నాకు కూడా మీరంటే ఇష్టమే, ఇలాగా మనం దూరం దూరంగా ఉన్నప్పుడు మన మనలో ఉన్న మన ఇద్దరి మధ్యలో ఉన్న ప్రేమ బలపడుతుంది, అలాగే మన ఇద్దరి మధ్యలో ఉన్న ప్రేమ పెరుగుతుందండి, అయినా మన ఇద్దరం దగ్గర అవ్వాలి అంటే సమయం సందర్భం రావాలి కదా అన్నట్లు ఇవన్నీ ఊహించుకుంటుంటాడు అనమాట సీతాకాంత్. అప్పుడు మళ్ళీ సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వచ్చినట్టు మళ్ళీ ఊహించుకుంటాడు. అక్కడ సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వచ్చి, ఏరా మనవడా, నిన్ను నువ్వు ప్రేమించే నీ భార్య నీ దగ్గర లేదని నిద్ర రావట్లేదా అని అడుగుతా అడుగుతాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. అవును తాతయ్య, నాకు రామలక్ష్మి లేక నిద్ర రావట్లేదు అంటది. ఒరే ఇప్పటికైనా నీ మనసులో మాట రామలక్ష్మికి చెప్పరా మనవడా, లేకపోతే లేట్ అయ్యే కొద్దీ నీకే మంచిది కాదు. ఎందుకని ఎలాగ తాతయ్య, నేను ఎన్నిసార్లు తనకి చెప్దామని ట్రై చేసినా ఏదో ఒక అడ్డంకి వస్తుంది. ఇప్పుడు చూడు అమ్మేమో పక్షం రోజులు మమ్మల్ని ఇద్దరిని కలవద్దంది అన్నది. మీ అమ్మ ఇద్దరిని కలవద్దన్నది కానీ ఇద్దరిని మాట్లాడుకోవద్దని అనలేదు కదరా. ఇంత లంకంత కొంప, విశాలమైన గార్డెన్ ఉంది, ప్రశాంతమైన టెర్రస్ ఉంది, ఇన్ని ప్లేసులు ఉన్నాయి నీకు రామలక్ష్మికి నీ మనసులో మాట చెప్పేదానికి. అలా చెప్పేటప్పుడు అలా చెప్పేటప్పుడు నేను ఎవరు డిస్టర్బ్ చేయరురా, ఇంక లేట్ చేయకు వెళ్ళు మనవడా అని రామ్ సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటున్నట్టు ఊహించుకుంటాడు. ఈ లోపు చూసేసరికి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య ఉండడు. ఇవంతా ఊహించుకుంటాడనమాట ఇవన్నీ. తర్వాత అనుకుంటాడు, నిజమే, నేను ఇప్పుడు అర్జెంటుగా రామలక్ష్మికి నేను నా మనసులో మాట చెప్పేయాలి, ఇంకా లేట్ అయ్యే కొద్ది లేట్ అయ్యే కొద్దీ నాకే మంచిది కాదు అని చెప్పి వాళ్ళ అమ్మ బెడ్రూమ్కి వెళ్తాడు. సీతాకాంత్ వాళ్ళ అమ్మ బెడ్రూమ్కి వెళ్తాడు. అందులోనే రామలక్ష్మి పడుకుంటుంది. ఈ లోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు, ఏంటి నువ్వేమో దర్జాగా మహారాణిలాగేమో మంచమే పడుకుంటావా, నన్నేమో కింద పడుకుంటున్నాను నేను, నేను అత్తగారినై నిన్ను సాధించాలి కానీ నువ్వు నన్ను సాధిస్తున్నావు, ఏది ఏమైనా నీ పక్కనే పడుకుంటానని పడుకుందాం అన్నప్పటికీ ఈ లోపు తలుపు కొట్టే సౌండ్ వస్తూ ఉంటుంది. తలుపు కొట్టే సౌండ్ వస్తే గవ్వ గవ్వ పడుకుండిపోద్ది మళ్ళీ కిందకి. సీతాకాంత్ వాళ్ళ అమ్మ మళ్ళీ కింద పడుకుండిపోద్ది. ఏంటి వీడు ఈ టైంలో ఇక్కడికి వచ్చాడు ఏంటి అనుకుంటుంటుంది. ఈలోపు రామలక్ష్మి ష్ ష్ అంటూ ఉంటాడు సీతాకాంత్. అయినా లేవదనమాట. లేకపోతే అక్కడ పేపర్లు ఉంటాయి, పేపర్లని ముక్కలు చించి ఇలా ఉండల కింద చుట్టి లే రామలక్ష్మి వైపు వేస్తాడు. రామలక్ష్మి చేయికి తగిలి లేస్తుంది. ఏంటండి ఈ టైంలో అంటే, రారా నీతో మాట్లాడే పని ఉంది అని చెప్తుంది. ఈలోపు రామలక్ష్మి లేచి అక్కడికి వస్తుంది. ఏంటండి ఇప్పుడు నన్ను ఎందుకు నన్ను రమ్మంటున్నారు బయటికి ఈ టైంలో అంటది. రా నీతో మాట్లాడే పని ఉన్నదని రామలక్ష్మిని అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటాడు. కట్ చేస్తే అక్కడ నందిని తన కోటు అంటే ఒక కోటు తీసుకుని చూస్తూ ఉంటుంది అనమాట బీరువాలో నుండి. అప్పుడు నందిని అంటూ ఉంటుంది, అబ్బా ఈ కోటు అంటే నాకు చాలా ఇష్టం సీత, ఈ కోటు నా దగ్గర ఉన్నంతసేపు నువ్వు నా పక్కనే ఉన్నట్లు అనిపిస్తుంది సీత అని చెప్పేసి ఆ కోటుని ఇలా గుండ్లకి హద్దుకుని ఓ సంతోషపడిపోతూ ఉంటుంది. ఈలోపు అక్కడికి హారిక వస్తుంది. ఏంటి నందిని, ఏంటి రేపు షూట్కి ఫోటోషూట్కి అన్ని ఏర్పాట్లు చేశాను, నువ్వు చీర అది అన్నీ రెడీ చేసుకున్నావా అని చెప్పేసి అంటది హారిక. అవును నేను అన్నీ రెడీ చేసేసుకున్నాను హారిక అంటది. ఏంటి ఈ కోటు ఎందుకు, చీర ఉంది కదా అంటే, ఈ కోటు నా సీతాకాంత్ కోసం అంటది. సీతాకాంత్ కోసమా అంటే, అవును నేను అప్పుడు సీతాకాంత్కి ఇది గిఫ్ట్ కింద ఇచ్చాను, దీన్ని చాలా అపురూపంగా చూసుకునేవాడు అని చెప్తూ ఉంటుంది. అప్పుడు గతం ఇప్పుడు ప్రస్తుతం అని అంటది. గతమైన ప్రస్తుతమైన నేనంటే చాలా ఇష్టం సీతాకాంత్కి అని అంటది. ఎందుకు నువ్వేదో ఊహల్లో ఉన్నావు నందిని, అది కరెక్ట్ కాదు నందిని, ఏది కరెక్ట్ కాదు, నువ్వు ఇంకా నమ్మట్లేదా చూడు, ఈ కోటు నేను రేపు సీతకి పంపిస్తాను, అప్పుడు సీత ఈ కోటు వేసుకుని వస్తాడు, నేను కోటు వేసుకుని వచ్చినప్పటికీ నేనంటే ఇష్టమో లేదో నువ్వే చూద్ది కానీ, ఆ కోటు వేసుకుని వచ్చాడనుకో నేనంటే ఇష్టమే అని అర్థం అనమాట, అప్పుడు నువ్వు చూద్ది కానీ అని చెప్పి హారికతో చెప్తుంది. ఏమో నువ్వు ఏం చేస్తున్నావో నాకు అసలు అర్థమే కావట్లేదు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది హారిక. మళ్ళీ ఆ కోటుని హగ్ ఇలాగా గుండెలకి పెట్టుకుని ఇలా హగ్ చేసుకున్నట్టు, అంటే సీతాకాంతాన్ని హగ్ చేసుకున్నట్టు ఫీల్ అవుతుంది. ఆ కోటుని గుండెలకి ఇలాగా పెట్టుకుంటుంది అనమాట. కట్ చేస్తే అక్కడ సీతాకాంత్ రామలక్ష్మిని గార్డెన్లోకి తీసుకెళ్తాడు. ఆ గార్డెన్లో ఒక లవ్ సింబల్ తోటి ఒక ఇలాగ ఆర్ట్, ఒక ఆర్చ్ లాగా ఉంటుంది, ఆర్ట్ లాగా అది. అక్కడ ఒక బెంచ్ ఉంటుంది. ఆ బెంచ్ మీద కూర్చుంటారు ఇద్దరు. ఎందుకండి ఈ టైంలో ఇక్కడికి తీసుకొచ్చారు అని అడుగుతుంది. అంటే ఇప్పుడు ఎవ్వరూ మనం డిస్టర్బ్ చేయరు, మనం మనసు విప్పి మాట్లాడుకోవచ్చు రామలక్ష్మి అంటది. అంటే మనసు విప్ప ఏమండి ఏదైనా చెప్పాలనుకుంటున్నారా నాతో అంటది. అవును రామలక్ష్మి అందుకనే తీసుకొచ్చాను నిన్ను అని అంటది. అయితే చెప్పండి అని అంటది. అంటే ఇంకేం తడబడిపోతాడు. తడబడిపోయి ఏంటో చెప్పండి అంటే, అది రామలక్ష్మి వాతావరణం చాలా బాగా ఉంది కదా, చల్లటి గాలి, అబ్బా చందమామ ఎంత అందంగా ఉందో చూడు, మన ఇద్దరిని ఆ చందమామ చూస్తున్నట్టు ఉంది కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంటే ఏం చెప్పాలో గమన కొంచెం అర్థం కాక తడబడుతూ ఉంటాడనమాట. అంటే తనకి ఎలా చెప్పాలో అని చెప్పటానికి తడబడుతూ ఉంటాడు. ఈలోపు అవునండి ఆ చంద్రుడు మన వైపే చూస్తున్నాడు, వాతావరణం కూడా చాలా బాగుంది, ఇప్పుడు మేము నా మీ మనసులో ఏదో చెప్పాలనుకుంటున్నారు అది చెప్పండి అంటుంది. అంటే అబ్బా నిన్ను ప్రేమించటం అయితే ప్రేమించాను, కానీ నిన్ను ప్రేమించాను అని చెప్పే చెప్పడానికే చాలా కష్టంగా ఉంది రామలక్ష్మి అని మనసులో అనుకుంటుంటాడు. అంటే చెప్పండి ఏంటో చెప్పాలనుకుంటున్నారు కదా చెప్పండి అని మళ్ళీ రామలక్ష్మి అంటది. అబ్బా నేను నీకు చెప్పాలన్న మాట చెప్పలేకపోతున్నాను రామలక్ష్మి. నేను ఇన్ని బిజినెస్ మీటింగ్లు పెట్టాను, నేను ఎప్పుడూ ఇంత టెన్షన్ పడలేదు, ఇంత తడబాటు రాలేదు. ఇప్పుడు ఈ మాట నీకు చెప్పడానికి ఎందుకో నాకు టెన్షన్ వస్తుంది, తడబాటు వస్తుంది అని అంటూ ఉంటా అని అంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు, ఏంటి వీడు ఈ టైంలో ఎందుకు వచ్చాడు, కొం ఎందుకు సీత సీతాకాంత్ రామలక్ష్మిని బయటికి తీసుకెళ్ళాడు, కొంపతీసి వీళ్ళిద్దరూ ఒకటైపోతే అయిపోయి అని చెప్పి గబగబా బయటకు వచ్చి వాళ్ళు శ్రీవల్లిని సందీప్ లోపల పడుకుంటారు వాళ్ళ బెడ్రూమ్లో. శ్రీవల్లి శ్రీవల్లి అని చెప్పి తలుపులు కొట్టి లేపుతుంది. ఈ లోపు లేచి బయటకు వస్తుంది. ఏంటో గారు నేను పడుకుంటే అలా నన్ను నిద్రను డిస్టర్బ్ చేస్తున్నారు అంటది. అది కాదే బాబు, సీతాకాంత్ రామలక్ష్మిని తీసుకుని గార్డెన్ వైపుకి వెళ్ళాడు లాన్లోకి. వెళ్ళి వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారో చూడు, వాళ్ళిద్దరు కలిసిపోయారు అనుకో మనకే ప్రమాదం, మళ్ళీ మన పని గోవిందా అంటది. అయిపోయి నాకు నిద్ర వస్తుంది అత్తయ్య గారు, నేను ఏమి చేయలేను, మీరే చేయండి. ఏ తర్వాత నిద్రపోదు కానీ ఇప్పుడు ముందు వెళ్ళి వాళ్ళిద్దరిని డిస్టర్బ్ చేయి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈవిడ ఏమీ చేయదు కానీ నన్ను చేయమని ఆర్డర్లు వేస్తుంది అని చెప్పేసి అనుకుని ఇప్పుడు ఏం చెయ్యాలి అనుకుంటుంది. ఈలోపు సందీప్ లోపల పడుకుంటాడు. ఈలోపు ఏమండి ఏమండి అని లేపేస్తుంది. లేపేసి ఉండవే నాకు నిద్ర వస్తుంది అంటాడు సందీప్. లేవండి లేవండి మీకు ఓ మాట చెప్తానని చెప్పి గబగబా బలవంతంగా బెడ్రూమ్లోంచి సందీప్ని తీసుకొచ్చేస్తుంది. తీసుకొచ్చేసి అక్కడ కూర్చుని మాట్లాడుకుంటుంటారు రామలక్ష్మిని సీతాకాంత్. అక్కడికి దగ్గరలో పక్కన కూర్చుంటారనమాట. తీసుకొచ్చేసి కూర్చోబెడుతుంది సందీప్ని. కూర్చోబెట్టి, ఏమండి మీరంటే నాకు చాలా ఇష్టం అండి, చంద్రుడి కన్నా మీరే అందంగా ఉంటారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళని డిస్టర్బ్ చేయాలి కదా అని మాట్లాడినప్పటికీ ఈలోపు వెనక్కి చూస్తాడు సీతాకాంత్. చూ రామలక్ష్మి కూడా చూస్తుంది. ఏంటి ఇప్పుడు ఈ టైంలో మేమిద్దరం ఏదో మాట్లాడుకుందామని వస్తే ఏంటి వీళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు అబ్బా అనుకుంటుంది. అప్పుడు సీ మళ్ళీ మొదలెడుతుంది అక్కడ డ్రామా. ఎవరు? శ్రీవల్లి. అది కాదండి మీరంటే నాకు చాలా ఇష్టం, పతే నా దైవం, ఇవన్నీ సంబంధం లేని మాటలన్నీ మాట్లాడుతుంటే ఏంటే ఏం మాట్లాడుతున్నావే, నన్ను నిద్రపోయినోడిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి నా బుర్ర తింటున్నావేంటి అని చెప్పేసేమో అంటూ ఉంటాడు సందీప్. ఈ లోపేమో పోనీలేండి వాళ్ళ గొడవ ఎలాగో ఉంది, మీరు చెప్పండి మీ మనసులో ఏముందో చెప్పండి అని మళ్ళీ రామలక్ష్మి సీతాకాంత్ని అంటది. అప్పుడు తనకి తన మనసులో మాట చెప్ప చెప్తా చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ అయిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.